Vinayaka Chavithi ముందు మొదలుపెట్టారండి. ఆల్మోస్ట్ 40 మంది కార్మికులు దీని మీద వర్క్ చేశారు. వర్క్ చేసి దీన్ని ఆల్మోస్ట్ ఇది ఇండియాలోనే లార్జెస్ట్ లడ్డు అండి. ఇది ఇచ్చిన లడ్డూల్లో ఇండియాలోనే లార్జెస్ట్ లడ్డు ఇది. సో ఇది ఏదైతే ఉందో మన మిర్చి ఫుడ్స్ వాళ్ళు మనకి ఇవ్వడం జరిగింది. మేము నైరా గోల్డ్ దీనికి స్పాన్సర్షిప్ చేసామండి. దానికి ఆ లడ్డు అనేది అక్కడి నుంచి తెప్పించడం జరిగింది.
అరౌండ్ 2000 పైనే వచ్చింది. అంటే మేము రఫ్గా చెప్పగలం కానీ 2000 అయితే 100% ఉంటుంది, దానిపైన అబవ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మహావస్త్ర గణపతి వాళ్ళ టీం వాళ్ళు మమ్మల్ని ఆన్లైన్లో చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. 100% 10 డేస్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ చేసి కూడా మేము 4 డేస్ అయిపోయింది. మేము ఇంకొక 6 డేస్ వరకు లైఫ్ టైం ఉంటుందని చెప్పని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అది ఆ భగవంతుడి లీల ఇంకా ఆ పైన అనేది ఆ రోజుకి మేము వితరణ చేయమని చెప్పని మేము కూడా సజెషన్ చేస్తున్నాము. ప్రయాణం ముందలే చేసుకుంటే అది బెస్ట్, 10 మందికి ఉపయోగపడుతుంది. ఇంత భారీ లడ్డు ప్రసాదం కింద వెళ్తే అందరూ కూడా భక్తులు కానీ అందరూ కూడా సాటిస్ఫై అవుతారని చెప్పని మేము తెలియజేస్తున్నాము.